Hey guys, good morning, welcome back to my new vlog. So friends, time అయితే ఇప్పుడు మార్నింగ్ 6:30 అవుతుంది. సో ఈరోజు నైట్ 12 గంటల నుంచి వర్షం అయితే పడతానే ఉంది. ఒక వారం రోజులుగా క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఎక్కడికైతే పోలేదు, ఇంట్లోనే ఉన్నాము. సో భయం వేస్తుంది ఇంట్లో బయట పోవాలంటే కూడా. క్లైమేట్ అయితే అలా కూల్గా ఉంది. అందరికీ ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, జలుబు దగ్గులు అందరికీ. సో అంకిత పాపకైతే ప్రస్తుతానికైతే కొద్దిగా రెడీ అయింది. లైట్గా దగ్గు జలుబు అనేది ఉంది. హాయ్ చెప్పప్ప, హాయ్ చెప్ప, హాయ్ చెప్పు. Very good. So చూద్దాం, ఈరోజు వర్షం అయితే పడుతుంది. చూద్దాం, ఈరోజు బయట అయితే వర్షం అయితే పడుతుంది, చూపిస్తాను చూడండి. చూడు చూడు చూడు. సో చూడండి, వర్షం అయితే పడుతుంది. టైం ఇప్పుడు 6:30 అవుతుంది మార్నింగ్. వర్షం అయితే పడుతుంది. రాత్రి 12 గంటల నుంచి పడతానే ఉంది వర్షం. ఈరోజు నైట్ స్టార్ట్ అయింది వర్షం. సో జీవన అయితే టీ అయితే పెడతా ఉంది. హాయ్ చెప్పు. పడిపోతావు పడిపోతావు పడిపోతాయి పడిపోతావు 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 పడిపోతాయి. లే అమ్మా, అబ్బా అబ్బా అబ్బా. తెల్లారితోనే 5 గంటలకు లేచేసింది నిద్ర, ఇప్పుడు అంతే. సో ఈ వర్షంలో కూడా ఎక్కడికైతే పోలేము. చూడండి ఎంత వర్షం పడుతుందో. సో ఈ వర్షంలో కొద్దిగా వేడి వేడిగా టీ తాగుదామని జీవన టీ పెడతా ఉంది. అయ్యో చిరునవ్వు కరెంట్ పోసి చీకటి కూడా అది. ప్రస్తుతం టైం అయితే ఇప్పుడు 8:30 అవుతుంది. అయినా కూడా వర్షం అయితే తగ్గలేదు. చూడండి, ఇంట్లో కరెంటు కూడా వేరే పూసింది. ఆకిలా ఆకిలా పాస్ తాగుతావా? పాస్ తాగుతావా?
ఒకటి.
ఆలు చెప్పా, ఆలు చెప్పా, బాయ్ చెప్పా, హే బాయ్ చెప్ప, బాయ్ చెప్పాడా?
ఒకటి చెప్పా.
ఇందా ఇందా బాయ్ చెప్పా, బాయ్ చెప్పా. ఏడా? ప్రస్తుతానికైతే వాన అయితే తగ్గలేదు. ఇప్పుడు కూడా టైం 10 అవుతుంది. సో వర్షం అయితే చూడండి, ఓ విపరీతమైన గాలి.
వర్షం అయితే తగ్గలేదు. తిను తిను తిను, ఎత్తుకో, బాగా కూర్చో, బాగా కూర్చో, బాగా కూర్చో, తిను తిను. బాగుందా? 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 ప్రస్తుతానికైతే వర్షం ఎక్కువ కూడా ఆగలేదు. సో ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుంది చూడండి. సో చూడండి, టైం 10:30 అవుతుంది, అయినా కూడా వర్షం అయితే ఆగలేదు. సో బయటికి వెళ్దామన్నా కూడా ఎక్కడ వెళ్ళే వీలే లేదు, చల్లగా గాలి తోలుతుంది. అండ్ అలాగే ఎక్కడ వెళ్ళలేము. సో వర్షం ఎక్కువ బీభత్సంగా ఉంది. సో ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈరోజు ఇంట్లో నేను ఉండాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అలా బయటకు వచ్చినాను. సో వర్షం అయితే భయంకరం బీభత్సంగా పడుతుంది. ఇప్పుడు టైం మధ్యాహ్నం అయితే అవుతుంది. సో నేను అవుట్ సైడ్కి అయితే వచ్చిన బయటికి. బీభత్సమైన వర్షం, గాలి, ఎక్కడికైతే రాలేము పోలేము. సో ఒకసారి చూడండి, భయంకరమైన గాలి తోలుతాం. ఏ ఆనా ఆ ఆ ఎన్ని పండ్లు ఉన్నాయే? ఎన్ని పండ్లు ఉన్నాయే? 2 పండ్లా? ఆ ఆ ఆ అది కనపడదు. ఫ్రెండ్స్, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగు. సో ఈరోజు అయితే వర్షం పడతా ఉంది, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం తగ్గింది. సో చూడండి, వర్షం అయితే ప్రస్తుతానికి తగ్గింది. జీవన వాళ్ళు పాపలు కూడా లేసేసారు నిద్ర అయితే.
పాపకి రెండు జల్లు వేసిన.
సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మొత్తం పక్కన కాలువ అయితే ఉంది. ఆ కాలువలో ఫుల్గా నీళ్ళు పోతున్నాయి. ఎందుకంటే 2 రోజులు వర్షం పడుతుంది కదా, సో ఫుల్గా నీళ్ళు అయితే పోతున్నాయి. ఒకసారి చూద్దాం రండి. ప్రస్తుతానికైతే కాలువలో నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో.
వామ్మో, ఇంత నీళ్ళు పోతున్నాయా?
చూడు నీళ్ళు చూడరే,
నీళ్ళు చూడరే కాలువలో
నీళ్ళు చూడరే.
ఎప్పుడు లేదు ఇంత పైకి పోయింది కదా.
ఇది రెండోసారి ఏమో ఇది.
రెండోసారా? వామ్మో, వచ్చంగా పోతున్నాయి నీళ్ళ. సో ఇది ఊరు పక్కనే కాలువ ఒకటి ఉంది. సో ఇక్కడే ఫుల్గా పోతుంది. అసలు ఈ కాలువలో నీళ్ళే పోయేది లేదు. సో ఈ 2 రోజుల వర్షానికి అయితే ఫుల్గా నీళ్ళు అయితే పోతున్నాయి, చెరువులో పోతున్నాయి. సో ఇదే అండి ఊరు. పాప హాయ్ చెప్పా, హాయ్ చెప్పా, హాయ్ చెప్పా. ఏడ చూడు, హాయ్ హాయ్ హాయ్. చూడండి ఒకసారి ఎంత నీళ్ళైతే పోతుందో. 2 రోజులు అయితే వర్షమే వర్షం. సో ఇప్పుడు కొద్దిగా అట్లా లైట్గా తగ్గున్నది వర్షం అయితే. ప్రస్తుతానికైతే ఇప్పుడు మార్నింగ్ 10 అవుతుంది టైము. సో ఇది డే 3, మూడో రోజు అనమాట షూట్ చేయడం వీడియో. సో వర్షాల కారణంగా షూట్ చేయలేకపోతున్నాము. ప్రస్తుతానికైతే క్లైమేట్ అయితే చూడండి, ప్రస్తుతానికైతే మబ్బులు ఉన్నాయి, వర్షం అయితే పడలేదు. ఇది మూడవ రోజు. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఈ కైలంతా వర్షమే, మొత్తం కైల నిండి పూసింది ఇదంతా. సో ఇక్కడ కాలువలో నీళ్ళు కూడా పోతున్నాయి, తగ్గినాయి కొద్దిగా, నిన్నటికంటే ఈరోజు కొద్దిగా తగ్గినాయి. సో ఈరోజు కూడా చూడాలి వర్షం వస్తుందా లేదా. ప్రస్తుతానికైతే వర్షం అయితే లేదు. క్లైమేట్ అయితే కూల్గా చాలా బాగుంది క్లైమేట్ అయితే. ప్రస్తుతానికి మిద్ది మీద వచ్చి అయితే వీడియో షూట్ చేస్తున్నాము. సో పాప జీవనం చూడండి. హాయ్ చెప్పా, హాయ్ చెప్పా, హాయ్ చెప్పా, ఓ హాయ్ చెప్పా, ఓ హాయ్, ఏ దొంగ, ఏ దొంగ హాయ్. ప్రస్తుతానికైతే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. క్లైమేట్ అయితే ఎక్కడికైతే పోలేదు ఈరోజు కూడా. 3 రోజులుగా ఎక్కడికి పోలేదు అసలు, బయట అయితే ఇంట్లోనే ఉన్నాము. ప్రస్తుతానికి వర్షం కారణంగా అయితే మా అత్తోళ్ళది అరటి గుత్తు కూడా పడిపోయింది చూడండి. ఇక్కడ టెంకాయ మాను మట్ట కూడా పడిపోయింది. ఇక్కడ వర్షాలు అయితే బీభత్సంగా పడినాయి 3 రోజులుగా. సో అక్కడ మా మామ అయితే వస్తున్నాడు అరటి గుత్తు కొట్టుకునేదానికి. ప్రస్తుతం ఈ గుత్తు అయితే కొట్టుకొచ్చేసినాము, వర్షానికి అయితే పడిపోయింది ఈ గుత్తు, అరటి గుత్తు అనమాట ఇది. ప్రస్తుతానికైతే స్నానం చేసి 3 రోజులు అయ్యింది. సో ఇక్కడ ప్రస్తుతానికి మా అత్త వాళ్ళ ఇంటికాడ అయితే పొయ్యి మీద అయితే మేము కట్టెలతో కాల్చుకొని స్నానం చేసుకుంటాము. హీటర్ అనేది లేదు, మన ఇంటికాడ అయితే హీటర్ ఉంది. సో ఇక్కడ ఇంకా వర్షం వల్ల ఎక్కడ పొయ్యి కాలకుండా ఇబ్బంది పడేసి వర్షం అయితే స్నానం అయితే చేయలేదు మేము. సో ప్రస్తుతానికి ఈరోజు కొద్దిగా లైట్గా వర్షం తగ్గింది కాబట్టి స్నానం చేయాలనేసి సో ఇక్కడ పొయ్యిల కట్టల మీద అయితే నీళ్లు కాంచుకుంటున్నాం. ప్రస్తుతానికి మా వాళ్ళు అయితే పోసుకునేసినారు. ఇంకా నేను కూడా పోసుకోవాలా, కాగబెడుతున్నాం. 3 రోజులు అయింది వర్షం అయితే. పొలం మొత్తం బంక బంక బంకగా ఉంది. సో మళ్ళీ వర్షం అయితే లైట్గా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళేది, బయటికి వెళ్ళలేము, అసలు పనికి కూడా వెళ్ళలేదు. పనికి వెళ్ళి 15 రోజులు అయిపోయింది, పనికి కూడా వెళ్ళలేదు. సో చాలా ఇబ్బంది ఉంది ఈ తుఫాన్ వల్ల. ఇప్పుడు ఒక 4-5 రోజులుగా తుఫాన్ వల్ల అయితే చాలా ఇబ్బందులు పడుతున్నాము. సో ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో. సో ఫ్రెండ్స్ చూసారుగా, సో వీడియో అయితే ఇదే ఈరోజు వీడియో అయితే మీకు కొద్దిగా బోర్గా ఉండొచ్చు, ఎందుకంటే ఇంట్లోనే కొద్దిగా చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకు చూపిద్దాం అనుకున్నాను. సో ఎందుకంటే 4 రోజులుగా తుఫాను మీకు తెలిసిందే, ఫెంగల్ తుఫాన్ అంట. సో మేము కూడా ఎక్కడికి వెళ్ళలేదు, పనికి కూడా పోదాం అనుకున్నాను, ఎక్కడికైతే పోలేకపోయాము. సో ఇంట్లోనే ఉండిపోయాము. భారీ వర్షం అయితే మీకు వీడియోలో చూసుంటారు మీరు. సో ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. సో ప్రజెంట్ ఈ వీడియోతో అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోండి. నెక్స్ట్ తొందరలో మంచి వీడియోలు అయితే వస్తాయి. సో కొద్దిగా ఓపిక పట్టండి, మీరు కొద్దిగా నాకు సపోర్ట్ చేయాలి. కొద్దిగా మీరు లైక్ చేసి వీడియోని షేర్ చేస్తే సో నాకు కొద్దిగా బూస్ట్ అనేది వస్తుంది. సో వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ కనుక కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching, bye.